బావా కృష్ణ పరంధమా, నీకు నిద్ర ఈ విధంగా వచ్చిందా? నువ్వు ఇలాంటిగా వన్నావు బావయ్య ఇగలే అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు ఏదో ఊపు తీసినట్టుగా చేసి ఇది నా మీద కింద. సరే కథ కథ అయితే
మైక్ పట్టుకోమను, మైక్ పట్టుకో.
అయ్యా సరే బాబాయ్ గలే అని వరకల్లా ఏం అర్జున నాకు నిద్ర భంగం చేసి నీళ్లు తెచ్చినవా అని లేచాడు.
అవునా? అది పట్టుకుని
బావా నీళ్ళు లేవు పాలు లేవు, నా మనసులో ఒక కోరిక కలిగింది.
పాలు.
ఏమైందయ్యా? బావయ్య ఎవరో రాణి దేవట,
అది
ఎవరో రాణి దేవట
ఏయ్, అడువా.
మరి అది అందకుండానే దూరం పెడుతున్నాయి ఎందుకని
అది
వినపడాలి.
అనే విధంగా మరి రాణి దేవట రాజ్యం వెళ్తుందట. మొగాళ్ళకు గాజులు పెట్టించి సిరలు కట్టించి రైకలు తొడిగించి ఇటువంటి పని చేపిస్తున్న రాణి దేవట. మరి అల్లి రాణి భాండివ రాజ్యం వెళ్తున్నారు. ఒక్కసారి ఆ భాండివ రాజ్యానికి పోయేద్దాం బావయ్య శ్రీకృష్ణ పరమాత్మ అన్నాడు అర్జునుడు. అంటే అప్పుడు కృష్ణుడు అన్నాడు, అర్జున అల్లిరాణి అంటే ఏమనుకున్నావు? ఏమో మాటలా? అల్లిరాణి దగ్గర పోయి మళ్ళీ మనం ఇంటికి వస్తే నిన్నుంచి కాదు నన్నుంచి కాదు, నువ్వు బతకలేను నేను బతకలేను, మన ఇద్దరం బతకలేము.
అంతేనా?
రాణిదేవి కాడికి ఆ రాణిదేవి కాడికి పోయి మన ఇద్దరం మళ్ళీ రాలేము.
ఏ అమ్మి, ఏముంది బావా, ఆడి మనిషేనా?
ఓయమ్మా.
బాబా రాణి అంటే తక్కువది కాదు, ఆమె పార్వతీదేవి పూజ చేసేది జగన్మాత అని ఈ విధంగా ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ అర్జునుడు చెప్తున్నాడు. బావా ఎట్లా బావా మరి ఎట్లా లేదయ్యా, ఇక మనం తిరిగి వచ్చిన ఓ పనికి వచ్చి ఓ పనికి పోదామంటావు అర్జున,
బావ
అంతేనా? ఓయమ్మో.
ఇక మనం రాజ్యం తిరిగినాం 12 ఏళ్ళు కావాలి, ఇంకా చాలా యాత్రలు తిరిగేది, తిరిగితే ఈ పాపాలు పోతాయి మనకు.
బావ ఏపిస్తాడు ఇక.
ఆ రాణితోని మనకెందుకు, ఆ రాణిదేవి దగ్గరికి నేను పోతే బతనా లేకపోతే నువ్వు పోతే బతవా? మన ఇద్దరిని ఆ తలకాయలు తీసి అక్కడ కట్టేస్తుంది. మన చోటలు ఎంతో మందినో ఆ రాజ్యానికి పరిపాలన చేసుకుంటూ అందరినీ సంహరించింది, మన లెక్క అని ఈ విధంగా శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పాడు. అర్జున ఇదేమో కానీ సరే నాకు మళ్ళీ నిద్ర పట్టింది, మళ్ళీ నేను చేసేపు అనుకుంటా, ఇక మరి కొన్ని నీళ్ళు చెప్ప, మళ్ళీ వచ్చినాక రాని చేతులు జోలు చెప్తా సరే అన్నాడు.
ఓయమ్మా.
మా బావ ఇంతసేపు నేను తిరిగి వస్తే 12 లేచిండు, మళ్ళా నీళ్ళు తెమ్మంటాడు. మరి మళ్ళా బండి ఎప్పుడు నేను లేచేటప్పుడు నీళ్ళు తాగేటప్పుడు రాణిదేవి జోలు నాకు చెప్పేది ఎప్పుడు ఇక సరే పడుకొని అని ఆ పండబెట్టి ఆ కృష్ణుడు పండబెట్టి నిద్రపోయే చూసి అర్జునుడు అబ్బర బిడ్డ 12గా ఇక నేను పోయేస్తానని ఆ శము తీసుకొని అర్జునుడు ఎక్కడ పోతుంది తమ్ముడు? రామ రామ రఘు రామ రామ పాయి రామ పట్టాభిరామ రామ రామ రఘు రామ రామ పాయి రామ పట్టాభిరామ.
అడవిలంగా అర్జునుండు ఉరుకుతుందా మరి ఉరుకుతుందా. అల్లి రాణి ప్రేమల వాడి ఉరుకుతుందా అర్జునుండు. రాణిదేవి రాణిదేవి అనుకుంటూ ఈ అర్జునుడు ఆ ప్రేమలో పడ్డాడు. తమ్ముడు బావని మర్చిపోయాడు. అలా అడవిలంగా పడి బ్రహ్మాండంగా ఉరుకు తీసుకున్నాడు. నీళ్లు లేవు, పాలు లేవు. ఇక వాడు అడవిలో ఉరికిండు. ఇక అడవిలోకి ఉరికే వరకల్లా కృష్ణుడు తలకాయలేబట్టి చూసిండు. అబ్బర బిడ్డ, భారత యుద్ధములన్న మాట ఇప్పుడు వీడిని ఆడదాంతో తల్లి అరగట్టి తన్నిచ్చినప్పుడే వీనికి బుద్ధి వస్తుంది అనుకున్నా. సరే నడవని అని ఆ తలకాయ ఎత్తి చూసిండు. ఇక ఈయన ఏం చేసిండు అయ్యా?
సరే సరే, కానీ కానీ కానీ
అయితే ఈ విధంగా మరి ఆ అర్జునుడు ఆ అరణ్యానికి వెళ్ళిపోయాడు. కృష్ణుడు మరి తలకాయ ఎత్తి చూశాడు. కృష్ణుడు తలకాయ ఎత్తి చూసిండు. అమ్మ వీడు పోయిండే, సరే పోనీ అని చెప్పి అనుకున్నాడు. మళ్ళా ఎప్పటి వరగా ఆ రుద్రాక్షవనం కింద పడుకున్నాడు. ఈ అర్జునుడు ఏం చేశాడు? అడవికి పోయాడు. అడవికి పోయే వరకల్లా అల్లి రాణి అల్లి రాణి అనుకుంటా పోతే దగ్గర పోయిందనుకో వీడి తలకాయ పోతుంది. వీడు చచ్చిపోతే నా ఎదురుగా కాలేసుకోవాలి. ఈ కర్మ నాకే, ఆ కర్మ నాకే. ఇది ఏం చేయాలని నేను ఎట్లా చేయాలని ఆ కృష్ణుడు ఏం చేసిండు? ఈ అల్లిరాణి ఆ యొక్క రాణిదేవిని ఆ పట్టణం నుంచి అడవికి రప్పియాలి. మరి అడవికి రావాలంటే ఏ విధంగా వస్తుందని ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఏం చేసిండయ్యా? ఘనమైన మృగాలు తయారు చేసి అల్లిరాణి శాల మీదకి తోలిండు. ఆ మృగాలు మొత్తం చేలు పాడు చేస్తున్నాయి. ఆ ప్రజలంతా వచ్చి ఆడవాళ్ళంతా ఆ యొక్క రాణిదేవిని ఏడుకున్నారు. అమ్మా మీరు ఆడవాళ్ళు మీరు కొట్టలేరు, నా దగ్గర ధనుర్బాణం ఉంది, నేనే ఆ మృగాలు మొత్తం సంహరిస్తానని ఈ రాణిదేవి గారు బాణం పట్టుకొని అరణ్యానికి వచ్చింది ఆట మార్గానికి. అది శ్రీకృష్ణుడు చేసిన మాయ. మరి ఆ ఏట మార్గానికి వచ్చి అడవిలా దుప్పుల మనుబోతుల సింహ శార్దూలముల సంహారకాలం చేసి తిరుగుతుంది అల్లిరాణి గారు. ఆ యొక్క అర్జునుడు చూసిండు, అమ్మా బావా అరణ్యానికి అల్లిరాణి వచ్చింది బావా, ఒక్కసారి కళ్ళ చూడాలి బావా, నేను పోయేస్తా బావను. నాయనా రాణిదేవి పోతే మన బతకనియదు అర్జున, ఇక రాణి తోలి పెట్టకన్నాడు. అర్జునా నీకు ఇంత ప్రేమ ఉంది రాణిని చూడాలని, సరే గాని ఒకటి వింటావా, నేను వస్తా.
కానీ కానీ.
ఇప్పుడు
కానీ ఏ కార్యాలయం మన రికార్డు మన
అనే విధంగా మరి ఆ యొక్క రాణిదేవి మరి చూడాలనుకుంటున్నాం అర్జున, నేను నిన్ను ఒక ఆడ రూపం మారుస్తా, మరి రాణిదేవిని చూసిరాను ఒకసారి అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. బావా, రాణిదేవి కొరకు నేను ఆడ రూపమైనా ఎత్తుతా, ఏ రూపమైనా నేను ధరిస్తా, కానీ అల్లి రాణి మటుకు నేను ఒకసారి నా కళ్ళతో చూడాలి. చూడాలని మటుకు నేను బతకలేను, బతికిన ఫలం లేదు, నేను ఇప్పుడే చచ్చిపోతా అంటున్నాడు. ఆహా అర్జున, సరేనని ఆ మురళికర్ర తీసి ఆ అర్జున నెత్తిన పెట్టిండు. చక్కని ఆడశ్రీ రూపమైంది అర్జున. ఇక పో, ఇక పోవయ్యా, చూసిరా పోని. ఇక అల్లి రాణి ఆ అరణ్యములోకి వచ్చి బాణం వేస్తుంది కదా, మృగాలు సంహరిస్తుంది. ఇక ఈ అర్జునుడు పోయిండు. ఇక అర్జునుడు పోయి ఏం చేస్తుండు? రామ రామ రఘు రామ రామ పాహి రామ పట్టాభి రామ. రామ రామ రఘు రామ రామ పాహి రామ పట్టాభి రామ. రామ రామ రఘు రామ రామ పాహి రామ పట్టాభి రామ. ఆ అరణ్యానికి వచ్చిండు అర్జునుడు. ఆ యొక్క అరణ్యానికి వచ్చి మరి చూసేవరకల్లా రాణిదేవి ఆ బాణాలేసి
ఎందుకు వచ్చింది మీరు లేచి? ఆ? ఆ? ఏంటి?
అనే విధంగా అక్కడ నడుస్తుంది మనకి ఇక అది కాదు. అనే విధంగా మరి ఆ యొక్క రాణిదేవి గారు అరణ్యం వచ్చి ఏట మార్గం అంటున్నారు. ఈ అర్జునుడి మీద మురళికర్ర పెట్టిండు కదా, ఆడ రూపం అయిండు. ఈ ఆడ రూపం అయ్యి అర్జునుడు చక్కగా మరి అరణ్యానికి వెళ్ళింది. మరి అరణ్యానికి వెళ్ళే వరకల్లా రాణిదేవి బాణం వేస్తుంది. ఆ బాణం వేస్తుంటే రాణిదేవి బాణము వేసిన అర్జునుడు మురిచేస్తాడు. రామ రామ రఘురామ రామ పాహి రామ పట్టాభి రామ. ఆ ఆడ రూపం మీద అర్జునుడు పోయి రాణిదేవి బాణం.
వేస్తుంటే అర్జునుడు పట్టుకుంటున్నాడు. బాణం వేస్తా ఉంటే పట్టుకొస్తున్నాడు. రాణిదేవి కళ్ళ చూసింది. అమ్మా, అసలు నువ్వెవరు? ఓ చెల్లా, ఈ అరణ్యానికి నువ్వు ఎందుకు వచ్చినావు? మరి నీది ఏ ఊరు? నీకు ఎవరు లేరా? ఇక్కడికి ఎందుకు వచ్చినావు అని అడిగింది రాణిదేవి గారు. అప్పుడు అర్జునుడు ఏమన్నాడు? ఆడరూపం మీద ఉండి, అమ్మా, మాది హస్తినాపురి పట్టణం, నా పేరు అర్జునమ్మ. చూశారా ఎన్ని మాయలేశాడు? నా పేరు అర్జునమ్మ, మరి నాకు ఎవరు లేరు, నేను పుట్టినాడే మగోని నేను పెళ్లి చేసుకున్నానని ఆజ్ఞాపించింది. నాకు పెళ్లి అంటే లేదు, మగోని అంటే నేను సహించను అని చెప్పింది. అర్జునుడు మారువేషం మీద శబాసు చెల్లెలా నిన్ను మెచ్చుకున్నా, నేను కూడా అదే ప్రకారంగా ఉంటాను అల్లిరాణికి. అప్పుడు ఈ విధంగా ఆమె బాణం వేస్తా ఉంటే ఈ అర్జునమ్మ తెస్తుంది, ఈ అల్లిరాణికి ఇస్తుంది. అర్జునుడు చూసిండిగా ఈ ఆడ రూపం మీద ఉండి ఎట్లా చేయాలి, ఇది కుదరదు, ఇక మగ రూపం ఎత్తినా బాణం ఇక్కడనే పోతుంది అనుకుంది. అనుకోని అర్జునుడు ఇక బాణం వేస్తా ఉంటే తెస్తా ఉంటే వేస్తా ఉంటే తెస్తా ఉంటే, చెల్లెలా పోయి అర్జునమ్మ, ఈ ఆడమార్గం అయిపోయింది, ఇక మనం ఇంటికి వెళ్దాం తీసుకొని వచ్చాడు. ఆ ఇంటికి తీసుకొని వచ్చి, చెల్లెలా అర్జునమ్మ, మరి ఇప్పుడు తిరిగి తిరిగి అరణ్యంలో నేను అలసిపోయినా, నాకు చేతనైతలేవు, కాళ్ళు గుంజుతున్నాయి, మరి ఆ పక్కలేయమ్మా ఓ చెల్లె అర్జునమ్మ అన్నాడు. అప్పుడు ఆ యొక్క అర్జునమ్మ నామధేయములతోటి అర్జునుడు ప్రక్కపరిచిండు. రాణిదేవి అనుకుంది, ఏం చేస్తున్నాడు తమ్ముడు? అమ్మా ఓ అర్జునమ్మ చెల్లెలా, ఇక నువ్వే నా చెల్లెలు, నువ్వే నా అక్కలు, ఇక నాకు దిక్కెవరుండ్రు? అయ్యా కాళ్ళు విసుకమ్మ నా చెల్లెలు అర్జునమ్మ, ఓ అర్జునమ్మ, కాళ్ళు విసుకమ్మ ఓ చెల్లెలు, రామ రామ రఘురామ రామ అనే విధంగా అర్జునుడిని అమ్మా కాలు విసుకు ఓ చెల్ల అనగా అర్జునుడు కాలు విసుకుతున్నాడయ్యా. మరి కాలు విసుకుతున్నాడు కానీ ఆడ రూపం మీద ఉన్నాడు అని ఈ ప్రకారంగా కాలు విసుకుని అయిపోయింది. నీళ్ళు వేడి నీళ్ళు స్నానం చేద్దామంటుంది. అమ్మా స్నానం మన ఇద్దరం చేద్దాం కానీ మనం కాగబెట్టి నీళ్ళు చేసేందుకు మారు మళ్ళీ మంచినీళ్ళ బాయింది, ఆ బావిలో పోయి దానం చేద్దాం మనం. ఇక రా అమ్మా అర్జునమ్మ చెల్లె, ఇక రావే మన ఇద్దరం ఆడడం అవుతుందని ఆ అలీరాని అర్జునుడు కలిసిద్దరు ఆ యొక్క మారు మల్లెతోట మంచినీళ్ళ బావిలో పోయారు.
మరి పోయేవరకల్లా ఈ బట్టలు నిడిచింది రాణిదేవి గారు. ఆ బావిలో దునికింది. మరి ఈయన మగ మనిషి ఆడ రూపమే ఉన్నాడు. మరి బట్టలు ఇడుస్తాడా? ఇడుస్తాడు. ఇక ఏం చేయాలని అబ్బాయి ఆ ఒళ్ళంతా తోమిండు, అలా దునికింది, స్నానం చేస్తుంది. ఈ అర్జునుడు ఇక్కడ నిలబడ్డాడు బయట. ఏం చెల్లా నువ్వు, అర్జునమ్మ తానం చేయరా చెల్లా అని ఆ రాణిదేవి గారు ఆ పైట కొంగు బట్టి గుంజిందిరా తమ్ముడు. గుంజ వరకల్లా పైట కొంగు ఊడిపోయింది, చీర బావిలో పోయింది, ఈయన దరికి వచ్చిండు. రాణిదేవి చూసింది మగోడాయ్. ఓరి దుర్మార్గుడా అని బయటికి వెళ్ళి వజ్రాయుధం అందుకొని పరుగు పరుగున పరుగులెత్తి ఇక ఘోరన్న ఘోర హడవిలంగా గెదుముకుంటా పొలిమరలు సరిహద్దులు దాటుకుంటా గెదిమింది రాణిదేవి గారు. జై రమద్రమాన గోవిందో.
మహారాజ్, బంద్ చేయాలా రికార్డింగ్?
నిన్ను మంచిగా నువ్వు వేసుకున్నావు, మా కాలసం నన్ను ముట్టు. నేను చూస్తలేను.
ఆయన ఇక్కడ పోయిండు, లేకపోయిండు. ఈ రికార్డు బంద్ చేయాలి, ఎటు పోయిండు? లేపురి.
జర ఈ రికార్డు ఆయన మీరు పని చేయరా?
ఆయన లేపురా.